ఇప్పుడు ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్న మంగాదేవి గారు పద్యాలు పాడతారు.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే సభలో కూర్చున్న పెద్దలందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం రెండు వేల మూడుకు గాను కీర్తి పురస్కారాలు ప్రదానోత్సవం సందర్భంగా నాకు కీర్తి పురస్కారం శ్రీ డాక్టర్ పైడి లక్ష్మయ్య గారి స్మారక పురస్కారంతో పాటు ఉత్తమ నటిగా నన్ను ఇంత గౌరవంగా నన్ను గౌరవిస్తూ నాకు ప్రదానం చేసినటువంటి అవార్డు ప్రదానం చేసినట్టు మీకు అందరికీ కూడా, నన్ను ఎంపిక చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా, నేను ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్నాను. నేను పార్వతీపురం మన్యం జిల్లా బాలగుడబ అనే గ్రామంలో నేను ఉన్నాను. నేను పౌరాణిక ఆర్టిస్టుగా ముప్పై సంవత్సరాలుగా ఇదే వృత్తిగా నేను కొనసాగిస్తూ నాటక ప్రదర్శనలు ఇస్తూ నేను ఇలాగే నాటక రంగాన్ని కొనసాగిస్తున్నాను. నన్ను గుర్తించి, నా కళను గుర్తించి ఇంత మంచి కీర్తి పురస్కారాన్ని నాకు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటూ, నేను సత్యహరిశ్చంద్ర నాటకంలోని హరిశ్చంద్రుడిగా, రామాంజనేయులోని శ్రీరామునిగా, గయోపాఖ్యానంలో అర్జునుడిగా వేస్తూ ఉన్నాను నేను ముప్పై సంవత్సరాలుగా. అయితే ఇప్పుడు సత్యహరిశ్చంద్రలోని ఒక పద్యం చదువుతాను వారణాసి ఘట్టంలో నుంచి. దేవి, భవితవ్యమును ఎవరెరుంగుదురు, భవితవ్యమును ఎవరెరుంగుదురు చూడు దేవి, కలికి కలికి రెక్కలు రాని పిల్లలన్ సాకన్ గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతొక చెంత పెంటి యొక్క చెంతలు బారా ఈలోనా ఈలోనా పిల్లలను పోనే గ్రసించును లేక మలల పోలిం చిక్కును పుల్గులు ఈ ఇలపై ప్రాణులకు.
వియోగమగుచో వియోగమగుచో ఎవ్వారికెవ్వారలో ఓ ఇంతమంది కళాకారులకి ఇంత మంచి ప్రధానోత్సవాలు చేయడం అంటే అది మాటలు కాదు. ఇలాగే మీరందరూ కూడా ఇంకా ఇంకా ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మొదలైన పౌరాణిక పురుష పాత్రలు ధరించడం వీరి ప్రత్యేకత. గత ముప్పై సంవత్సరాలుగా పౌరాణిక పురుష పాత్రలు ప్రదర్శించి ప్రేక్షకుల మన్ననలు అందుకున్నారు. ఒక్కొక్కసారి ఒక్క రోజు కూడా విరామం లేకుండా నెలంతా ప్రదర్శనలు ఇస్తున్నారు. ఇప్పటి వరకు మూడు వేల ప్రదర్శనలు ఇచ్చారు. వారికి ఉత్తమ నటి పురస్కారాన్ని అందజేయడం జరిగింది.